హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu's kitchen and vlog. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేనైతే నైట్ అయితే టిఫిన్ వేసానండి. టిఫిన్లోకి అయితే బొంబాయి చట్నీ ఉంటుంది కదండి, అదైతే చేశానండి నేను. అది ఎలా తయారు చేయాలో ప్రాసెస్ మనం చూసేద్దామండి. ఇక్కడైతే నేను ముందుగా శనగపిండి ఉంటుంది కదండి, ఆ శనగపిండిని వాటర్లో కొంచెం అవి గడ్డలు లేకుండా మొత్తం స్మాష్ చేసి ఇలా వాటర్లో కలిపానండి, మిక్స్ చేశానండి. మీ దగ్గర విస్కర్ ఉంటే కనుక దాంతో కలుపుకోండి, ఎటువంటి ఉండలు లేకుండా. తర్వాత అయితే ఇక్కడ నేను ఇక్కడ ఒక బండి పెట్టుకుని తాలింపు పెడుతున్నానండి బొంబాయి చట్నీ కోసం. బొంబాయి చట్నీ అంటారు, చింతామణి చట్నీ అంటారు, లేదంటే శనగపిండి చట్నీ అంటారు కదండి. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. ముందుగా అయితే తాలింపు పెట్టేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఎండుమిరపకాయలు, జ ఇంకా కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. నా దగ్గర అయితే కరివేపాకు అయితే నాకైతే దొరకట్లేదండి. వేసుకుని తాలింపు పెట్టుకున్న తర్వాత మనం అల్లం తరుగు ఉంటుంది కదండి, అల్లం ఉంటుంది కదండి చిన్న ముక్క, మనం దాన్ని కొంచెం తురుముకుని వేసుకోవాలండి. అల్లం అయితే అల్లం వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి దీంట్లో అయితే, ఈ చట్నీలో. చూసారు కదండి, తాలింపు అయితే వేగిపోయింది. వేగిపోయాక దీంట్లో అయితే మనం కొంచెం వాటర్ వేసేసుకోవాలండి. మనం ఉప్మా వేస్తాం కదండి, తెల్ల ఉప్మా, అలా ఆ ప్రాసెస్లోనే ఉంటుంది అండి ఇది. తర్వాత అయితే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని నీళ్ళు బాయిల్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలండి. ఇలా ఇక్కడైతే వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయండి. మనమైతే ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంటుంది కదండి, ఆ శనగపిండి వేసేసుకున్న తర్వాత మనం కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉండగానే అది కొంచెం దగ్గర పడిపోయి చిక్కగా అయిపోద్దండి. చూసారు కదండి, అలా చిక్కగా కొంతమందికి ఇష్టం లేనప్పుడైతే కొంచెం వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి మనమైతే. చూసారు కదండి, చాలా ఈజీగా ఉంటుందండి. ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది ఇదైతే, ఈ చట్నీ అయితే. లాస్ట్లో ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుని మనం సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బొంబాయి చట్నీ రెడీ అయిపోతుందండి.
ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే ఈ చట్నీ ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా నేనైతే ఇడ్లీ పిండి అయితే ఉందండి ఫ్రిడ్జ్లో అయితే. ఇంకా ఇడ్లీ పిండితో మామూలుగా అట్లు వేస్తున్నానండి. ఇడ్లీ పిండితో అట్టు బాగుంటుంది కదండి, క్రిస్పీగా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. నేనైతే ఇక్కడ ఊతప్పం కాదు కదా, ఊతప్పం కాదండి ఇదైతే మామూలుగా పలసగా వేసుకుంటారు కదండి అట్టు అయితే, అలా వేస్తున్నానండి నేనైతే. చూస్తారు కదండి, మరీ పలసగా వేసుకోకూడదండి, కొంచెం తిక్కుగానే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ ఎక్కువగా వేసుకోకపోతే మాడిపోద్దండి, అది మాత్రం గమనించుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేగుతుంది కదండి, పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెంసేపు ఆగి వాటిని తిప్పుకోవాలండి మరోవైపుకి. చూసారు కదండి, ఇంకా ఇందులో అయితే ఉల్లిపాయ ముక్కలని, పచ్చిమిరపకాయ ముక్కలని, వెజిటేబుల్స్ ఏవైనా సరే వేసుకోవచ్చండి మీ దగ్గర ఏమైనా ఉంటే. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఇంకా ఆకలేస్తుంది బాగా అని ఇంకా వచ్చి ఆయనే సర్వ్ చేసుకుంటున్నారండి. ఇంకా ఆయనకి వేసి ఇచ్చేసిన తర్వాత నేను కూడా వేసుకున్నానండి. నైట్ టైం టిఫిన్ తింటేనే కొంచెం లైట్గా ఉంటుందండి, లేదంటే రైస్ తిన్నా హెవీ అయిపోద్ది కదండి. ఇంకా అందుకనే ఇంకా అప్పుడు టైం కూడా ఎయిట్ థర్టీ అలాగ అయ్యిందండి. ఇంకా ఇక్కడైతే నేను మీకు మా వంట వంట రూమ్ని అయితే చూపిస్తున్నానండి, వంటగదిని ఎలాగుందో కామెంట్ చేయండి. మీరు బాగానే సర్దుకున్నామో లేదో అని కామెంట్ చేయండి. మాదైతే రెంటెడ్ హౌసేనండి, మాది ఓన్ హౌస్ మా ఊర్లో ఉంటుంది. ఈసారి అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మీకు వీడియో తీసి చూపిస్తానండి మీకైతే.
ఇంకా ఇది కూడా అట్టు అయితే బాగా కాలిందండి, మంచి కలర్ఫుల్గా. ఆయిల్ వేసుకుంటే కొంచెం రెడ్ కలర్లో వస్తుందండి ఇలాగా. తక్కువ వేసుకుంటే. ఇక్కడైతే నేను వాల్నట్స్ ఉంటాయి కదండి, అవి అవి ఉంటాయి కదండి, వాటిని ఒలిచి పక్కన పెట్టానండి. ఇదైతే ఇంకా మార్నింగ్ అండి, మార్నింగ్ మామూలు చట్నీ చేశాను నేను. ఇంకా నేనైతే లంచ్ కోసం అనేసి ఇంకా బ్రౌన్ రైస్ ఉంటాయి కదండి, బ్రౌన్ రైస్ని అయితే మనం ఎలా కుక్ చేయాలంటే బ్రౌన్ రైస్ని వాటర్తో టూ టైమ్స్ వాష్ చేసేసుకున్న తర్వాత దాన్ని వాటర్ వేసి సోక్ చేయాలండి. వాటర్ వేసి నానబెట్టుకోవాలి. మనం కనీసం రెండు గంటలైనా మూడు గంటలైతే ఇంకా బెటర్ అండి. నేనైతే టూ అవర్స్ నానబెట్టాను. రెండు గంటలు నానిన తర్వాత అప్పుడు కుక్ చేయాలండి. బ్రౌన్ రైస్ తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఎందుకంటే ఇవి అన్ అన్పాలిష్డ్ రైస్ కదండి, ఇవి పాలిష్ చేయలేని రైస్ కదండి ఇవి. అందుకని ఎక్కువ ఫైబర్ ఉంటుందండి ఇందులో. ఈ రోజుల్లో అందరూ బ్రౌన్ రైసే కదండి తింటున్నారు. మా ఇంట్లో ఉంటాయండి, ఎప్పుడో ఒకసారి అలా కుక్ చేస్తానండి నేనైతే. చప్పగా ఉన్నట్టు ఉంటుందండి, ఎక్కువ తినలేము ఈ రైస్ని అయితే. నేనైతే ఒక గ్లాసు రైస్ వండానండి. ఒక గ్లాసుకి నేనైతే కుక్కర్లో కుకింగ్ చేశానండి. ఇది అయితే నేను మామూలుగా వండాలంటే ఎక్కువ టైం పడుతుందని ఇంకా కుక్కర్లో ఒక గ్లాసు రైస్కి మూడు గ్లాసులు వాటర్ వేసి కుక్ చేశానండి. మూడు గ్లాసులు వాటర్ వేసిన తర్వాత కుక్కర్లో పెట్టి రెండు మూడు విజిల్స్ వేయించానండి నేనైతే. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. విజిల్స్ విజిల్స్ వేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా ఒక టెన్ మినిట్స్ అలా గ్యాప్ ఇస్తే వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి రైస్ అంతా మగ్గిపోతుందండి. ఇంకా ఈ రైస్ బ్రౌన్ రైస్లోకి అయితే నేను చిక్కుడుకాయ వంకాయ కర్రీ చేశానండి. ఇంకా మనం ఒక టెన్ మినిట్స్ అలా గ్యాప్ ఇచ్చి మనం ఓ మూత ఓపెన్ చేసుకుని చూసిన తర్వాత కింద రైస్ పైకి, పై రైస్ కిందకి పెట్టుకుంటే కొంచెం పైన ఉన్న రైస్ కూడా మెత్తగా స్మూత్గా ఉంటాయండి. చూసారు కదండి ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో రైస్ అయితే. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి.
కుక్కర్లో వండుకుంటేనే త్వరగా కుక్ అవుతుందండి. మామూలుగా వండుకుంటే అవి అంతలా సాఫ్ట్గా కుక్ అవ్వవు. ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చి నేనైతే బ్రౌన్ రైస్ ఇంకా చిక్కుడుకాయ వంకాయ కర్రీ ఇంకా ఎగ్ వేసి వండానండి. మీరు ఈరోజు ఏం కూర వండారో కామెంట్ చేయండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.